ఈరోజు telangana రాష్ట్ర ప్రభుత్వం వచ్చి తొమ్మిది మాసాలు అయిపోయినా కూడా కనీసం కూడా పరిపాలన ఎక్కడ చూసినా కూడా సక్రమంగా లేదు. నిన్న నేను అల్లిపూరు గ్రామానికి, రాయికల్ మండల అల్లిపూర్ గ్రామానికి పరామర్శకు వెళ్ళినట్లయితే అక్కడ కేవలం చిన్నారి పదకొండు సంవత్సరాల చిన్నారి జ్వరంతో బాధపడుతూ, ఎగ్జామ్ రాసొచ్చి జ్వరంతో బాధపడుతూ మరి చనిపోయినటువంటి సందర్భం నిజంగా కూడా చాలా బాధాకరం. గుండె బరువెక్కినంత బాధ అనిపించింది అసలు. ఆ తల్లి చెప్తా ఉంటే అసలు దుఃఖం ఆపుకోలేకపోయినాం, అంత బాధ అనిపించింది. ఎందుకంటే అక్కడ అందరు పిల్లలు భోజనం చేస్తూ ఉంటే వాటర్ పోసింది. వాటర్ పోసిన తర్వాత ఎగ్జామ్ రాసి వెళ్ళి ఎగ్జామ్ రాసిన తర్వాతనే నేను ఇంటికి వెళ్తా అంటే ఒక్క ఎగ్జామ్ రాపిచ్చిండ్రు, బాగా ఫీవర్ వచ్చిందని ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే అకస్మాత్తుగా JAGTIAL తీసుకొచ్చి మళ్ళీ కరీంనగర్ తీసుకెళ్ళే లోపే తను ఇక్కడనే కోమాలోకి వెళ్ళడం జరిగింది. అటువంటి పరిణామాలు చాలా జరిగినాయి. అల్లిపూర్లో కావచ్చు, ఇటు సారంగపూర్ మండలం పెంబట్లలో కావచ్చు, జగిత్యాలలో కావచ్చు, అర్బన్ కావచ్చు, రూరల్ కావచ్చు, అసలు యావత్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇంత విష జ్వరాలు ప్రబలుతున్నా కూడా అసలు ప్రభుత్వానికి కానీ మరి ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ ప్రాణాలు పోతున్నా కూడా వాళ్ళకు ప్రభుత్వానికి పడతలేదా అని చెప్పేసి ఈ సందర్భంగా BRS పార్టీ పక్షాన మేము అడుగుతూ ఉన్నాం.
హలో, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను, ప్రోగ్రామ్ ఉంది.
ఇవాళ డెంగ్యూ పాజిటివ్ చాలా వస్తున్నాయి. అయినా కూడా ఏ హాస్పిటల్లో వైద్యులు సరిగా అందుబాటులో ఉండలేరు, కనీసం మెడిసిన్ కూడా అందుబాటులో ఉండట్లేదు. మరి ఎందుకు ఇంత ఘోరంగా ప్రవర్తిస్తున్నారో అర్థమైతలేదు. కనీసం కూడా కలెక్టర్ గారికి ఇవాళ మేము రిప్రజెంటేషన్ చేసేది ఉండే. కలెక్టర్ గారికి చాలా రోజుల నుంచి కూడా వారిని సమయం అడిగి కనీసం గ్రామాలను పట్టణాలను పట్టించుకోండి అని చెప్పేసి వారిని చాలా చాలాసార్లు రిక్వెస్ట్ చేసినాం. ఎందుకంటే గ్రామాలలోకి వెళ్ళి చూస్తే, పట్టణాల్లోకి వెళ్ళి చూస్తే ప్రతి వార్డులో కానీ ప్రతి విలేజ్లో కానీ మరి పారిశుద్ధ్య కార్యక్రమాలు ఎక్కడ కూడా జరుగుతలేవు. ఎక్కడ కూడా మోర్లు సాఫ్ చేస్తలేరు, రోడ్లు ఊడుస్తలేరు, ఆ బ్లీచింగ్ శానిటేషన్ చేస్తలేరు. బ్లీచింగ్ పౌడర్కు బదులు నిన్న అదే చిన్నారి చనిపోతే వెళ్తే వాళ్ళ ఫాదర్ అంటున్నాడు, కొంచెం ఇక్కడ బ్లీచింగ్ చేయండి అని చెప్పేసి పంచాయతీరాజ్ సెక్రటరీని అడిగితే ఆయన ఇదంతా సున్నం ఏం జల్లుమంటారే అని చెప్పేసి అన్నాడు. అంటే బ్లీచింగ్కు బదులు సున్నం కూడా వాళ్ళు బ్లీచింగ్ లాగానే అనుకుంటారు, ప్రజలకు ఏం తెలుస్తుంది అని చెప్పేసి సున్నాన్ని కూడా బ్లీచింగ్ లాగా వాడి ఏదో మమ అనిపిస్తున్నారు తప్ప మరి పారిశుద్ధ్యం ఎక్కడా కూడా సరిగా జరగట్లేదు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం? ప్రజలందరూ కూడా మీ మీకు ఓట్లు వేసి గెలిపించిన పాపానికి ఇవాళ ప్రజల ప్రాణాలను పణంగా పెట్టుకుంటున్నారు. మరి మీకు కనీసం కూడా ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా మీరు మరి పారిశుద్ధ్యం మీద ఎక్కడ కూడా సమీక్ష జరపలేదు. ఇక్కడ ఉన్నారు మరి అభివృద్ధి కోసం మారినటువంటి ప్రజాప్రతినిధి ఉన్నారు, మరి పరిపాలకులు కూడా పాలకులు కూడా ఏమాత్రం కూడా చీమ కుట్టినట్టు కూడా లేదు. మరి ప్రాణాలు పోతున్నా కూడా వాళ్ళకు చీమ కుట్టినట్టు కూడా లేదు. మరి ఇవాళ కనీసం కూడా సమీక్ష సమావేశం ఎక్కడ కూడా పెట్టలేదు. మరి అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి అనే కార్యక్రమాల ద్వారా ఎప్పుడైతే అనారోగ్య బారిన పడతారో గ్రామాలలో అప్పుడు విస్తృతంగా శానిటేషన్ చేసేవారు. అన్ని డిపార్ట్మెంట్లు అన్నిటి కూడా ఇన్వాల్వ్ చేసి చాలా విస్తృతంగా మరి పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించేవారు. కనీసం కేసీఆర్ గారిని మరి ఆదర్శంగా తీసుకొని మీరు పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి అని పెట్టకుంటే పేరు మార్చుకుంటే మరి పేరు మార్చుకోండి, మరి విలేజ్ ప్రగతి, సిటీ ప్రగతి అని పెట్టుకుంటారా, ఏం పెట్టుకుంటారో కనీసం పేర్లు మార్చన్నా కూడా కనీసం ప్రజలను, ప్రజల ప్రాణాలను కాపాడండి అని చెప్పేసి మేము BRS పార్టీ పక్షాన మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇవాళ వానాకాలం సీజన్ అయిపోతుంది. వానాకాలం సీజన్ ఈ రోజుతోటి ముగుస్తూ ఉంది. కనీసం రైతు బంధును రైతు భరోసాగా పేరు మార్చిందే తప్ప రైతు బంధు నిధులు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఏ ఒక్క రైతుకు రాలేదు. మీడియా ద్వారా రైతులందరూ కూడా గమనించాలి. రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత తొమ్మిది నాడు రుణ రుణమాఫీ చేస్తా అన్నాడు, వాయిదాలు పెట్టిండు పదిహేను అన్నాడు. ఒక్కరికి కూడా చాలా మందికి రుణమాఫీ కాక ఎదురు చూస్తూ ఉన్నారు. అదే మరి విత్తనం పెట్టి పంట చేతికొచ్చే సమయం అవుతుంది, అయినా కూడా రైతు బంధు ఇవాళ రైతు భరోసా అని పేరు మార్చుకున్నాడు తప్ప ఒక్కరికి ఒక రూపాయి వేయలేదు.
మరి ఎరువులు సరిగా ఉండయి, ఏది కూడా సక్రమంగా లేదు, నీళ్లు టైంకు నీళ్ళు ఇవ్వలేదు రైతులకు. మరి ఇక మీరు ఏ పరిపాలన సరి సరిగా చేస్తారు? కళ్యాణ లక్ష్మి అని కేసీఆర్ గారు చెప్తే దానికి తులం బంగారం ఇస్తా అన్నారు, అది లేదు. పెన్షన్లు పెంచుతామని చెప్పిర్రు, ఏ ఒక్క అవ్వకు తాతకు కూడా పెన్షన్ వస్తలేదు. ఇవాళ వికలాంగులు ఉన్నారు చాలామంది కూడా, ఎవ్వరికి కూడా పెన్షన్ వస్తలేదు. అదే కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇంట్లో పెద్ద కొడుకులాగా అందరినీ ఆదుకున్న పరిస్థితి, చాలా ఆనందంగా ఉన్నారు. పల్లెల్లో ఉన్నటువంటి ముసలవ్వలు తాతలు చాలామంది పెన్షన్దారులు అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఇవాళ మీరు పెంచుతా అన్న ఈ సంక్షేమ పథకాలు లేదు, ఎక్కడ కూడా అభివృద్ధి లేదు, కేవలం వ్యక్తిగతమే. మీరు ఏది కూడా ఈ తొమ్మిది గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఇస్తా అన్నారు, ఏది కూడా ఆరు గ్యారంటీలో ఒక్కటి కూడా అమలు కాలేదు. ఫ్రీ బస్సు పెట్టిర్రు, ఫ్రీ బస్సు తప్ప అందులో ఆడవాళ్ళు కొట్టుకునుడే. అసలు ఏదో ఏదన్నా మహిళలకు పనికొచ్చే పథకం ఉందా దాంట్లో? మహి మహాలక్ష్మి అంటే రెండు వేల ఐదు వందలు ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మహిళకి ఇస్తా అని చెప్పారు. మరి ఆ రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి పథకం అయిపోయి ఏమైపోయింది? విద్యా భరోసా ఐదు లక్షలు ఇస్తా అన్నారు, అదేమైపోయింది? విద్యార్థులు నిజంగా కూడా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇంకా విడుదల చేయలేదు. విద్యార్థుల పక్షాన కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇంకెప్పుడు ఫ్రీ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తారు? ఏ ఒక్క కార్యక్రమం మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఈ ఆరు గ్యారంటీలు ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. కూడా ప్రజలకు రక్షణ కూడా రక్షణగా కూడా నిలవలేకపోతున్నారు మీరు. మరి ఇవాళ పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మా పార్టీ పక్షాన, మీరు పంచాయతీరాజ్ మినిస్టర్, మరి మీరు పల్లెలు బాగుండాలి అని చెప్పేసి మిమ్మల్ని పంచాయతీరాజ్ మినిస్టర్ శాఖలో ఆ విధంగా మరి పొందుపరచబడి ఉంటుంది. కనీసం ఒక్క రోజన్నా సమీక్ష పెట్టిన పాపాన పోలేదు. పంచాయతీరాజ్ మినిస్టర్ కావచ్చు, హెల్త్ మినిస్టర్ కావచ్చు, మరి ఎవరు కూడా కనీసం పల్లెలను పట్టణాలను పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రజల ప్రాణాలు ప్రాణాలు వరుసగా పోతున్నాయి, ఒక్కరికి కూడా మరి చీమకు చీమ కుట్టినట్టు కూడా లేకుండా వ్యవహ వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది ఏమాత్రం కూడా మంచిది కాదు. కనీసం మీరు పథకాలు అమలు చేయకున్నా కూడా ప్రజలకు రక్షణగా నిలవాలని చెప్పేసి మా BRS పార్టీ పక్షాన మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దసరా హాలిడేస్ వస్తున్నాయి, ఇవాళ నుంచి స్కూళ్ళకు దసరా హాలిడేస్. ఆ చిన్నారి కూడా స్కూల్లో పదకొండు సంవత్సరాల చిన్నారి స్కూల్లో చదువుతున్నప్పుడు అక్కడ శానిటేషన్ కూడా అధ్వానంగా ఉంది. నేను మన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా పాలనాధికారి సత్యప్రసాద్ గారికి కావచ్చు, అదేవిధంగా DO Jaganmohan Reddy గారికి కావచ్చు, డిపిఓ గారికి కావచ్చు, మేము ప్రజల పక్షాన అడుగుతా ఉన్నాం, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. హాలిడేస్ వస్తున్నాయి, మీరు ప్రైవేట్ యాజమాన్యానికి కానీ, స్కూళ్ళ యాజమాన్యానికి కానీ, ప్రభుత్వ పాఠశాలలు కానీ, కాలేజీలు కానీ అన్నీ కూడా కొంచెం శానిటేషన్ నిర్వహించండి. రెగ్యులర్ శానిటేషన్ చేస్తూనే మీరు పూర్తిగా కూడా శానిటేషన్ కూడా లోపించింది. ఏ స్కూల్కి వెళ్ళినా కూడా ప్రతి ఒక్క విద్యార్థి ఇవాళ జ్వరంతో బాధపడుతున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి మిమ్మల్ని అధికార యంత్రాంగాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు కనీసం శానిటేషన్ కూడా నిర్వహించాలి అని చెప్పేసి ప్రజల పక్షాన ఉండాలి. ప్రజా ప్రజా ప్రజలకు మీరు సేవకులుగా ఉండాలి. అధికారులు కూడా మరొక పార్టీకి మాత్రమే పనిచేస్తున్నట్టు అనిపిస్తూ ఉన్నది. మీరందరూ కూడా ప్రజలకు సేవకులు ఉండి రక్షకులుగా నిలవాలి నిలవాలని చెప్పేసి మేము BRS పార్టీ పక్షాన మరి ప్రశ్నిస్తూ ఉన్నాం.